క్రిస్మస్ న్యూ ఇయర్ పండగల్ని సెలబ్రేట్ చేసుకుని బస్ స్టాండ్స్ లో ప్రయాణికుల రద్దీ తీవ్రంగా ఉంది. ఈ నేపథ్యంలో ఒక ఘటన అందరినీ ముక్కున వేలేసుకునేలా చేస్తోంది. ఖమ్మం నుంచి భద్రాచలానికి వెళుతున్న ఒక ఆర్టీసీ బస్సులో మహిళలు కొట్టుకున్న దృశ్యం ఇప్పుడు వైరల్ అవుతోంది. క్రిస్మస్ పండుగ కావడంతో మహిళలు భారీ సంఖ్యలో ప్రయాణాలు సాగించారు. ఈ క్రమంలోనే బస్సులో సీట్ల కోసం ఇద్దరు మహిళల మధ్య గొడవ చెలరేగింది. మాటల యుద్ధం కాస్త శృతి మించి సిగపట్లు పట్టుకునేంత వరకు వెళ్లిపోయింది. తోటి ప్రయాణికులు అడ్డుకున్నా ఏ మాత్రం వారు వెనక్కి తగ్గలేదు. ఒకరికొకరు జుట్లు పట్టుకుని వీరంగం సృష్టించారు. ఈ గొడవను వీడియో తీసిన కొంతమంది సోషల్ మీడియాలో పెట్టడంతో అది చూసిన వారంతా ఔరా అంటూ ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు.